హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వెజిటేబుల్ రైస్ చేశానండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చి vegetable rice and aloo French fries. Yes, French fries, masala French fries చేశాను. చాలా బాగా కుదిరింది. అంటే మనము ఎప్పుడు నిదానంగా అన్నీ రెడీ చేసుకొని చేసుకునే దానికన్నా హడావిడిగా చేసేది చాలా టేస్టీగా కుదురుతుంది. అండ్ పక్కాగా కుదురుతుంది, టేస్ట్ కూడా బాగా కుదురుతుంది అనమాట. ఈరోజు నాకు అలాగే అనిపించింది. నిదానంగా చేసుకున్నాను.
ఇది ఇంకా
అన్నము వచ్చి అదే రైస్ అవంతా కూడా నిదానంగా చేసుకున్నా. కానీ ఆలు మాత్రం అనుకోలేదు, సడన్గా అనుకొని సరే ఇలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. కార్న్ఫ్లోరు అంత మళ్ళీ క్యారెట్ కూడా తురిమి పెట్టుకొని కొంచెం క్యారెట్ అండ్ కొత్తిమీర,
ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ కొంచెం వెరైటీగా కొత్తిమీర, ఎండుమిరపకాయలు, క్యారెట్, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసానండి.
మిరప్పొడి, ధనియాల పొడి, కొంచెము ఉప్పు, పసుపు వేసి కొంచెం అలా కలిపి పెట్టాను.
ఇది గార్నిష్ అంటే దాంట్లో కలపడానికి మసాలా.
మళ్ళీ తర్వాత ఆలు ఫ్రై ఉంది కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా చేసి దాన్ని అలా కలిపేసుకున్నాను. మళ్ళీ కొంచెం సాల్ట్ సరిపోతుందో లేదో అని సాల్ట్ కూడా కొంచెం కలుపుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఆలు ఫ్రై. చా మళ్ళీ తీసి బయట తీసుకెళ్ళి మా పాప ఉన్నింది, పాపకి ఇచ్చాను. మా పాప అయితే టేస్ట్ చాలా బాగా కుదిరిందని చెప్పింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలు వేడి ఆలు కట్ చేసుకొని వేడి నీళ్ళలో వేసి తీసి పక్కన పెట్టుకొని తర్వాత కార్న్ఫ్లోరు, కొంచెం సాల్ట్, కొంచెం మైదా వేసుకొని కొంచెము పెప్పర్ వేసుకున్నాను. పెప్పర్ వేసుకొని కొంచెము ఆ పిండి కలిపి తర్వాత ఆలు వేసి ఫ్రై చేశానండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. చిన్నపిల్లలకైతే స్నాక్స్ ఐటెం చాలా చాలా ఇష్టపడతారు. సో నేను ఈరోజు అయితే ఇలా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి.